తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
కేశవాయ నమః నమ ప్రకృతయే భద్రాయ
దండం పెట్టుకో, దండం పెట్టుకో.
స్వాహా. రౌద్రాయ నమో నిత్యాయ గౌరీ నమో నమః. జ్యోత్స్నాయ చేతరూపాయ కృష్ణాయ నమః స్వాహా. కళ్యాణ పురుషేశింజే కర్మో నమో నమః స్వాహా. నైరుత్యాం నమో నమః స్వాహా.
హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. ఈరోజు వచ్చేసి గురు పౌర్ణమి vlog అండి. ఆ రోజు మేమైతే దక్షిణమూర్తిని దర్శనం చేసుకుంటే చాలా మంచిదన్నారు. బాబా గుడికి వెళ్ళడం అయితే కుదరలేదు, కానీ మా పాపని తీసుకుని అయితే వెళ్ళాం. కానీ అక్కడ షూట్ చేయొద్దన్నారండి, వీడియో తీయొద్దంటే జస్ట్ మా పాప దండం పెట్టుకునేది వరకే తీసాననమాట. ఇది ఈవినింగ్ పూట మా ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళామండి. అనుకోకుండా ఒక ఆవిడ నాకు శారీ పెట్టారు. చాలా మంచిగా అనిపించింది ఆ రోజు నాకైతే. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అనుకోకుండా అమ్మ శారీ తీసుకో అని చెప్పేసి ఇచ్చారనమాట. చాలా మంచిగా అనిపించింది నాకు ఆ రోజు. ఇక్కడైతే నెక్స్ట్ డే వ్లాగ్ అండి. నేను 2 డేస్ని కలిపి కంటిన్యూషన్ వ్లాగ్ అనేది పెడుతున్నాను. ఆ రోజు నేను అసలు ఇంకా వ్లాగ్ అయితే తీయలేదు. మా పాపకి కొంచెం హెల్త్ మంచిగా లేదని చెప్పేసి ఇంకా వ్లాగ్ నెక్స్ట్ రోజు కూడా పంపించలేదు మా పాపని స్కూల్కి అయితే. ఇంకా సర్లే అని చెప్పేసి మా పాపకి వాటర్ పెడితే వాటర్ కూడా వేడెక్కాయి. నేను ముందు రోజు దోశ పిండికి నానపోసానండి పప్పును బియ్యము. ఇంకా అప్పుడు మార్నింగ్ పట్టి చేస్తే అంత మంచిగా అనిపించవు కదా, సర్లే అని చెప్పేసి ఇప్పుడు ఈరోజు పులిహోర చేసేద్దాము, నిమ్మకాయ పులిహోర అని అనుకొని తర్వాత పని అంతా అయిపోయిన తర్వాత పిండి పట్టేసుకుందామని చెప్పేసి పెట్టేశానండి పక్కకైతే. ఇప్పుడైతే వంకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. అసలు మంచిగా ముక్క చెదరకుండా చాలా నీట్గా చేయొచ్చు. చాలామందికి ముక్క చెదిరిపోతూ ఉంటుంది, అలా కాకుండా నీట్గా ఇలా చెయ్యండి సింపుల్గా. ఏం లేదండి, మనము ఊకి కలిపితే ముక్క చెదిరిపోతుంది. సిమ్లో పెట్టుకొని చేసుకోండి. నేను చాలాసార్లు వీడియోలో చెప్తూనే ఉన్నాను, చాలామంది చేస్తారండి, చాలామంది ఎక్స్పీరియన్స్ వీడియోస్ కూడా ఉంటాయి. అందరికీ వచ్చిన వంటనే, మనము ఎంత వచ్చిన వంట కూడా ఒక్కొక్కసారి మనకి కుదరదు కదా. నాకు కూడా కుదరదండి టేస్ట్ అనేది. ఒక ఇప్పుడు చేసిన వంట మళ్ళీ ఎమ్మటే చేసినా కూడా కుదరదు. అలా అని చెప్పట్లేదండి, నేనైతే నేను చేసే పద్ధతిలో నేను మీకు చూపిస్తున్నాను అంతే. ఇంకా ఏమైనా కొత్తగా తెలిసినా కూడా వీడియోస్లో షేర్ చేస్తూనే ఉంటాను. ఇక్కడైతే నేను ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసుకోండి. నేను ఈరోజు వేయలేదండి, వద్దని చెప్పేసి వేయలేదు. కొత్తిమీర ఉన్నా కూడా కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర అసలు స్టోర్ ఉండట్లేదండి, కొత్తిమీర తెప్పిస్తున్నాను. నాకు బాగా ఇష్టం, అన్ని కర్రీస్లలో వేయడం ఇష్టమే, కానీ అస్సలు తెచ్చిన రెండో రోజే పాడైపోతుంది. అదేంటో ఏమో, చాలామంది యూట్యూబ్లో చూశాను నేను. అలా అది కాడలతో లేకుండా పెట్టినా పాడైపోతుందంటే, కాడలతో ఉన్నా కూడా పాడైపోతుంది. అస్సలు కొత్తిమీర అయితే అసలు ఉండట్లేదండి, వేస్ట్, అసలు తెప్పియట్లేదు ఈ మధ్య. నాకు అవసరం ఉంటేనే నాన్ వెజ్ ఏదైనా చేసేటప్పుడు కావాలనుకుంటేనే తెప్పిస్తున్నాను. అవి కొంచెం మంచిగా వేగిపోయిన తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. వంకాయ కూడా మంచిగా మనం సిమ్లో పెట్టి చేసుకుంటే మాడదండి, మనకు అసలు టెన్షన్ ఉండదు, మనం వేరే వర్క్ కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, నేను వంకాయలు మంచి కొంచెం మగ్గిన తర్వాత 2 టమాటాలేనండి, మీకు చూపించలేదనుకుంటే 2 టమాటాలు ఎక్కువ వేయను. మనం టమాటా కూడా ఎక్కువ ఎక్కువ వేసుకుంటే అది గుజ్జు గుజ్జుగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఒకవేళ మనం ఫంక్షన్స్లో చేసేటట్టు ఒకవేళ గ్రేవీ కర్రీ ఇలా కావాలనుకుంటే ఎక్కువ టమాటాలు వేసుకోండి. కొంచెం వాటర్ పోస్తే గ్రేవీ లాగా వస్తుంది అనమాట. మనకి బయట పెడుతూ ఉంటారు కదా ఫంక్షన్స్లో, అలా వస్తుంది కర్రీ అనేది. ఇలా పెట్టేసుకున్న తర్వాత నేను పూజా సామాగ్రి కూడా కడిగేసుకున్నానండి. ఇక పూజ చేసుకోలేదు ఈరోజు అన్న ఒక పర్టికులర్ టైం అంటూ ఉండదు కదా, టైం అయిపోతుందండి. ఈరోజు లెగిసాను కానీ పని చేసుకొని వచ్చేసరికి టైం అయితే సరే కర్రీ చేసి అయిపోయిన తర్వాత ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా. మనకి దృష్టి అనేది ఉండదు కదా, మాడిపోతుందేమో, అక్కడ ఇది అవుతుందేమో, మళ్ళీ వెళ్ళి కలపాలి అన్న ఆలోచన ఉండదని చెప్పేసి కర్రీ అయిపోయిన తర్వాత మధ్యలో అయితే అవి కడిగేసుకున్నానండి. ఇక్కడైతే ఇంకా టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత ఉప్పు కారం అయితే వేసేసుకొని కలిపి మూత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఒక పక్కన టీ కూడా పెట్టాను, టీ కూడా అయిపోయింది. మా హస్బెండ్ కావాలని చెప్తే టీ ఆయన వరకు ఇచ్చేసాను. నేను ఇంకా పూజ చేసుకోలేదు కాబట్టి పూజ అయిన తర్వాత తాగుదామనేసి పక్కకైతే పెట్టేసుకున్నానండి. మళ్ళీ వెయిట్ చేసుకుని తాగొచ్చు కదా అనేసి. ఈ మనకి మైండ్లో ఒక ఆలోచన అనేది లేకపోతే మనం పూజ దగ్గర కూర్చొని పెట్టిన 5 నిమిషాలు పూజ చేసుకున్నా కూడా మనశ్శాంతిగా పూజ చేసుకుంటాం కదా. చూసారు కదా, వంకాయ ముక్కలు మంచి చెదరకుండా, టమాటాలు అసలు కనపడకుండా ఎంత మంచిగా అయిపోయిందో మీకు తెలుసు కదా. నేను ధనియాల పొడి ఒక చిటికెడైనా వేస్తాననేసి అట్లా వేసేసుకొని కలిపేసుకున్నానండి. మీరు కూడా నాలాగా చేసుకుంటే తప్పకుండా ధనియాల పొడి వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, ఇలా అయితే పూజ చేసుకున్నానండి. నేను పూజ చేసేది కూడా షూట్ చేద్దామంటే నాకు అక్కడ ట్రైపాడ్ సెట్ అవ్వదండి. చూసారు కదా, మా ఇల్లు కొంచెము కార్నర్కి ఉంటుంది కాబట్టి కుదరదండి, కనపడదు. నేనే కనపడతాను, ఇంకా తీద్దామన్నా కూడా నేనే కనపడతాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత టీ వేడి చేసుకొని కొంచెం టైం ఇచ్చుకొని ఇంకా నా పనంతా అయిపోయింది. ఇంకా పులిహోర ఒక్కటే కదా చేసేదని చెప్పేసి మా హస్బెండ్ అయితే నిమ్మకాయలు తీయడానికి వెళ్ళారు. ఇంకా టీ అయితే ప్రశాంతంగా తాగేస్తున్నానండి. ఈ టీ కూడా కొంచెం టైం ఇస్తేనే మనకి కొంచెం రిలాక్స్గా తాగాలన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ విషయం చాలామంది మైండ్లో ఉంటుంది కదా, హడావిడిగా తాగకుండా నిదానంగా తాగుదామనేసి. ఇంకా సరే వాళ్ళు ఇంకా రాలేదండి బయటికి వెళ్ళి. ఇంకా మా హస్బెండ్కి అయితే బాక్స్ పెట్టేద్దామని చెప్పేసి ఈ చూసారు కదా, ముందు రోజు మీకు కాకరకాయ పచ్చడి వీడియో అయితే పెట్టాను చూసారా. దీని డబ్బా నిండా గీత వరకు వచ్చిందండి, అయిపోయింది. మా ఇంట్లో మేము ఉండేదే ముగ్గురము, అయినా ఇద్దరమే తినేసాము, అంత టేస్టీగా వచ్చింది. మంచి గ్రేవీతో. మీరు అసలు ఇంకెప్పుడు బయట కొనకండి, ఒక్కసారైనా ట్రై చేయొచ్చు కదండి. కొన్ని కాకరకాయలు తీసుకొని, మరీ ఇంత పావు కేజీ కాకపోయినా ఒక ఐదైనా తీసుకొని కొంచెం చిన్న క్వాంటిటీలో చిన్న డబ్బాకి పెట్టుకొని చూడండి, చాలా బాగుంటుందండి. మీకు నచ్చితేనే మళ్ళీ ఎక్కువ పెట్టుకోండి, అంతేగాని ఏం లేదు కదా, ఫోర్సిబుల్ ఏం లేదు కదా. దాంట్లో కూడా టేస్ట్ ఉంటుంది కదా. మనం ఎప్పుడు చేసుకునే దానికి చాలామంది చింతపండు పులుసు అట్లా వేసుకుంటారు, అలా కాకుండా ఇలా వేసుకొని చూడండి. మాకెందుకో అండి ఉసిరికాయ పచ్చడి చాలామంది చింతపండు పులుసు వేసి పెడతారు కదా నిలువ పచ్చడి, దానికన్నా కూడా ఎల్లిపాయ కారం వేసి చేస్తారు కదా, నిలువ పచ్చడి పెడతారు కదా ఎల్లిపాయ కారం వేసి ఓన్లీ. ఆ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. ఎందుకో చింతపండు వేస్తే అదొక రకంగా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇక్కడైతే ఇంకా టైం అయిపోయింది అనేసి ఇక బాక్స్ కూడా కట్టేశాను మా హస్బెండ్కి. ఇక్కడైతే ఇంకా నిమ్మకాయ పులిహోర చేద్దామనేసి తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. అన్నము పొద్దున్నే వండేసానండి, బాక్స్కి అన్నిటి కలిపి వండేసాను. ఇంకా 5 పచ్చిమిర్చి తీసుకున్నాను నా క్వాంటిటీ తగ్గట్టుగా. కొన్ని పల్లీలు అయితే వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకుంటాం కదా. మాడకుండా చేసుకోండి, పోపు మాడితే టేస్టే మారిపోతుంది, అస్సలు బాగోదు. మనం ఏ ఫుడ్ ఏం ప్రిపేర్ చేసినా కూడా సరే అండి, మాడకుండా చేసుకోండి. అదేనండి మనం చేసే దాంట్లో అదే ఉంటుంది మెయిన్. కొంచెం మినపప్పు కూడా వేసానండి, మన పంటికి తగులుతుంటే భలే టేస్ట్ ఉంటూ ఉంటుంది కదా, సౌండ్ వస్తూ ఉంటుంది, ఎంత టేస్టీగా ఉంటుందో. మినప్పప్పు ఎక్స్పెషల్గా ఒకలాంటి టేస్ట్ ఉంటుందండి. అది వేగేటప్పుడు కూడా పోపు స్మెల్ మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది కదా ఆ పోపు స్మెల్ అనేది కూడా. అందుకోసమే ఇంకా చేస్తున్నాను. మొన్న మా పాప అడిగింది, కొంచెమే చేశాను కదా ఆ రోజు, ఇంకా సర్లే అని చెప్పేసి ఈరోజు కొంచెం ఎక్కువే చేద్దాము, తను ఇంట్లోనే ఉంటుందన్నమాట, తింటదని చెప్పేసి కొంచెం ఎక్కువే అన్నం కలిపేద్దాం అనేసి కలుపుతున్నానండి. ఇంకా దీంట్లో చిటికెడే పసుపు వేసుకోండి. అదేంటి చింతపండు పులిహోరలలో ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, పచ్చ కనపడితేనే బాగుంటుంది. ఈ నిమ్మకాయ పులిహోరలో వచ్చేసి లైట్గా ఉంటేనే చాలా బాగుంటుందండి. మనం చూడ్డానికైనా తినడానికైనా చాలా మంచిగా అనిపిస్తుంది కదా. నేను మార్నింగ్ వండాను కదండి, రైస్ కూడా మంచిగా ఆరిపోయింది, మంచి చల్లారిపోయిందండి. చూసారు కదా, మంచిగా మెదుపుకుంటున్నాను. ఇక్కడ మా హస్బెండ్ని వీడియో తీయమన్నాను. ట్రైపాడ్ చిన్నది పాడైందండి, ఇంకా దానికి కుదరట్లేదు పెట్టడము. మళ్ళీ ఆ పెద్ద ట్రైపాడ్ని కింద దాకా అనేసి మళ్ళీ పెట్టాలి, సెట్ చేసుకోవాలి, టైం లేదని చెప్పేసి ఆయన తీయమన్నాను.
ఆయన తీస్తున్నారనమాట మా హస్బెండ్. ఇంకా కొంచెం రైస్ అయితే ఫస్ట్ తీసుకొని ఒక 2 నిమ్మకాయలే పట్టాయండి మనకి. లెమన్లో కూడా ఇప్పుడు నేను 2 చెప్పానని మీరు 2 వేస్తే ఎక్కువైపోయిద్ది. కొంతమందికి నిమ్మకాయలో గుజ్జు ఎక్కువ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఎక్కువైద్ది. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు తినేటట్టుగా ఫస్ట్ కొంచెం పిండుకొని చూసిన తర్వాత ఒకవేళ కావాలంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే వదిలేయండి. ఇక్కడ నేను ఆ రైస్కి 2 నిమ్మకాయలు పిండానండి. సాల్ట్ వేసాను, కొంచెం నాకు పులుపు అనిపించింది. మరి కొంచెం పులుపు ఉంటే తినలేం కదా, అందులో నిమ్మకాయ పులిహోర చల్లారినంత కొంచెం పులుపు అనేది మనకు తెలుస్తూ ఉంటుంది అనేసి ఇక తాలింపేసి కలుపుకొని చూస్తే కొంచెం పుల్లగా ఉందని చెప్పేసి ఇంకా కొంచెమే ఉంది రైస్ కూడా. ఇంకా రైస్ కూడా కలిపేసి ఆఫ్టర్నూన్ కూడా ఇదే తిందాము, కొంచెం సైడ్గా వంకాయ టమాటా పెట్టేసుకుని తినేద్దాం అనేసి, ఇద్దరమే కదా. ఇంకా టిఫిన్ తింటే ఆఫ్టర్నూన్ ఆకలి కావట్లేదండి. ఇంక ఇందులో రైసే కదా మార్నింగ్ తినేది, ఇంకా ఆకలి కాదులే. ఇంకా రైస్ కూడా కలిపేస్తే ఇంకా ఆఫ్టర్నూన్ మేమిద్దరమే కదా, పాప నేనే కదా, తినేద్దాం అనేసి ఒకవేళ కావాలంటే రైస్ పెడతాను తన వరకు అని అనుకున్నాను. తనకి హెల్త్ మంచిగా అంటే దగ్గొచ్చి ఇబ్బందిగా ఉందండి, కొంచెం ఫీవర్ తగ్గింది కానీ కొంచెం బాగానే ఉంది కానీ నీరసంగా ఉందని చెప్పేసి పంపించట్లేదు మా హస్బెండ్ స్కూల్కి. ఇంకా సర్లే అని చెప్పేసి టేస్ట్ చూడమని అయితే పెట్టాను. బాగుంది అని చెప్పారు. ఇంకా ఈ మా పాప చూసారా అసలు ఆగదండి. ఇంకా కొంచెం నాకు నేను టేస్ట్ చూసాను, కొంచెం పులుపు అనిపించింది. ఇంకా సర్లే అనేసి పాపం కొంచెం ఆ ఉన్న రైస్ కూడా కలిపేశాను. ఏం కాదులే సరిపోతుంది అనేసి సరిపడనే వండానండి అన్నము. చూసారు కదా ఎన్ని గిన్నెలు వచ్చి చేసినాయే 2 వంటలండి, గిన్నెలు చూసారా ఎన్ని వచ్చాయో, అలా ఉంటుంది. మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఒక్కొక్కసారి అర్థం కాదు. ఇంకా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో అయితే ఇంకెక్కువ వస్తాయండి. వాళ్ళు ఆ గిన్నె ఈ గిన్నె తీయడం వల్ల అసలు వద్దు అంటే ఆగరు, మళ్ళీ దాన్ని తోమకుండా అయితే ఉండలేం కదా. ఒక్కసారి తీసి దాంట్లో బిస్కెట్స్ పెట్టినా చిరాకు అనిపిస్తుంది, దాన్ని ఇట్లా తుడిచి పెట్టాలన్నా చిరాకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుమూలన ఎక్కువైపోతూనే ఉంటాయి. మా పాప ఇంట్లో ఉంటే మాత్రం చిల్లా చెదిరైపోతూనే ఉంటుందండి. దానికి ఇప్పుడు వీడియోస్ తీస్తూ ఉంటాను కదా, దాని దగ్గర ఫోన్ లేదు కదా, టీవీ చూడమంటే దాని మూడు చూసినంతసేపు చూస్తుంది, లేదు అనుకుంటే అమ్మ నాకు ఫోన్ కావాలని ఏడుస్తూ ఉంటుందండి. నేను అందుకనే కొద్దిసేపు ఆపి పాపం దానికి ఇచ్చి చదువుకోమని చెప్పి అలా వస్తున్నాను. ఈరోజైతే వీడియో అసలు తీయలేదు, దాన్ని అసలుకి షూట్ కూడా చేయలేదు. మార్నింగ్ టిఫిన్ తినేటప్పుడే షూట్ చేశానండి అంతే. నచ్చిందమ్మ పులిహోర నచ్చింది అనేసి ఇష్టంగా తిన్నది. వాళ్ళు ఏదైనా ఇష్టంగా తింటేనే కదండి. ఎప్పటి నుంచో అడుగుతుంది దోశలు చేయమని. ఏం లేదండి, దోశలు చేస్తే కొంచెం దగ్గులాగా వస్తూ ఉంటుంది కదా, ఆయిల్ వేస్తాం కదా అనేసి ఇడ్లీ చేశాను మొన్నటిదాకా. ఇంకా దోశలు అడుగుతుందనేసి దోశ చేద్దామనేసి ఈవినింగ్ అయినా వేసుకోవచ్చు కదా, పాపం మార్నింగ్ అడిగింది కానీ ఈవినింగ్ అయినా చేసి పెడదాము అనేసి ఇంకా ఈ పని అయిపోయిన తర్వాత దోశ పిండి ఇట్లా పట్టుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఇప్పుడైతే అంట్లు తోమేసుకుంటున్నానండి. అసలు టైం అయితే ఒక్క మీకు కూడా తెలిసే ఉంటుందండి, మనం టిఫిన్ తిని 10 నిమిషాలు కూర్చున్నా కూడా టైం ఫాస్ట్గా అయిపోతుందండి. ఇప్పుడు పని చేయకుండా తిందాము అంటే ఇంకా కుదరదు కదా, నీరసం అనిపిస్తుంది కొంచెం. మార్నింగ్ ఎప్పుడో లెగుస్తాం కదా, కొంచెం తిని చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు తింటే లేట్ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, అంట్లన్నీ తోమేసిన తర్వాత స్టవ్ అంతా క్లీన్గా తుడిచేసుకుంటానండి. ఈ క్లాత్స్ అయితే భలే యూజ్ అవుతున్నాయండి. జస్ట్ స్పాంజ్ లాగా ఉంటుంది. ఒక్కసారి మనం తడి తడి చేసి ఒక్కసారి తుడిచిన వెంటనే అదంతా పోతుందండి. క్లీన్గా కనపడుతుంది. మనం తుడిచినమ్మంటే పోదు, వాటరీగా కనపడుతూ ఉంటుంది. తర్వాత మంచిగా షైన్ వస్తూ ఉంది స్టవ్ అయితే. ఇక్కడ చూసారు కదా, ఇంకా పప్పు బియ్యాన్ని అయితే మంచిగా కడిగేసుకోవాలి. అదేంటి నేరేడుకాయలు అంటారు కదండి, పావు కేజీ వాళ్ళు 80 రూపాయలకి అమ్మారండి. 60 అడిగితే 60 రూపాయలకి ఇచ్చారు. అవి కూడా కొనుక్కోవాల్సి వస్తుందండి. ఇంతకుముందు చిన్నప్పుడైతే విపరీతంగా దొరికేటివి, ఇష్టంగా తినేటోళ్ళం అసలు. ఇప్పుడైతే ప్రతి ఫ్రూట్ని కొనుక్కోవాల్సి వస్తుంది, చిన్న చిన్న వాటిని కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. అంత మారిపోయిందండి అసలైతే. ఇంకా సర్లే అని చెప్పేసి ఇక నేను కాసేపు కూర్చున్నాను అనుకోండి, ఇంకా కూర్చుని ఉండిపోతాను. ఇంకా ఎడిటింగ్ అలా పట్టుకుంటే ఫోన్ ఇంకా చేసుకుంటూనే ఉంటాను. మా పాపకు కొంచెం హోంవర్క్ లాగా చెప్పేసి ఇంకా పిండి అయితే పట్టుకుంటున్నాను అనమాట. పప్పు అయితే కడిగేసి బియ్యం కూడా కడిగేసి కూర్చున్నానండి. ఇక్కడ టేబుల్ అనేది తీసుకోవాలండి. టేబుల్ లేకపోవడం వల్ల కింద కూర్చోవాల్సి వస్తుంది. అక్కడైతే వైర్ అందక నేను స్టూల్ అయితే పెడుతున్నాను. ఇంకా తీసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఇక కూర్చోకుండా కూర్చొని పని చేయడం అంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు. ప్రతిదానికి లెగాలి కదా, ఏదైనా మర్చిపోయినా చేసినా ఇలాంటప్పుడే ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాం, ఊరికే లెగిసి కూర్చోవాల్సి వస్తుంది. అందుకోసం ఒక టేబుల్ కొనుక్కుందామని చూస్తున్నాం. ప్లాస్టిక్ది ఉంటుంది కదా, సంథింగ్ ఏదో ఒకటి కొనుక్కొని పెట్టుకుంటే బెస్ట్ ఏమో. ఆ ప్లేస్లో కొంచెం ప్లేస్ ఉంది, అక్కడ పెట్టుకుంటే బెస్ట్ ఏమో అనేసి అనుకుంటున్నాము. ఇక్కడైతే ఇంకా పిండి కూడా పట్టేశాను. నేనైతే విడివిడిగా పడతానండి, రెండు కలిపి అయితే పట్టను. చాలామంది రెండు కలిపి పడతారు, అట్లా పట్టను. రెండు బియ్యము ఒకసారి పడతాను, మినప్పప్పు ఒకసారి పట్టేసి రెండింటిని కలిపేసుకుంటాను. ఇంకా మిక్సీ అయిపోయిన తర్వాత రెండింటిని కలిపేసుకుంటాను. ఇంకా అడిగిందిగా మార్నింగ్ అడిగింది అనేసి ఇంకా ఈవినింగ్ అయినా చేద్దాము. ఈవినింగ్ చేస్తే కూడా ఈవినింగ్ అయితే కొంచెము పిండి కొంచెం పులిసి బాగుంటుంది కదా, దోశలు మంచిగా వస్తాయి. అప్పటికప్పుడు వేస్తే ఏంటంటే పగిలిపోయినట్టుగా అట్లా అనిపిస్తూ ఉంటుందండి. పిండి టేస్ట్ కూడా అంత బాగోదు. కొంచెం అయితేనే కొంచెం పులిసినట్టుగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఫర్మెంట్ అవ్వాలి కొంచెం పిండి అనేది, అప్పటికప్పుడు అంత టేస్ట్ ఉండదు కదా. ఇంకా సరే అనేసి ఇంకా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. నాకెందుకండి ఇంకా ఈవినింగ్ కన్నా మనం మార్నింగ్ పోసి ఈవినింగ్ పట్టుకోవడం కన్నా నాకైతే ఇది సులువు అనిపించింది.
నైట్ పోసేసుకుని మార్నింగ్ పట్టుకుంటే బెస్ట్ ఏమో అనిపించింది. నేనైతే ఎమ్మటే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఎండ కొడుతుంది కదా, బాగానే ఎండ కొడుతుందండి, ఇంకెందుకులే అనేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మరీ మంచి మొత్తం పులిసిపోయిద్దేమో అనేసి. నిన్న కొబ్బరికాయలు కొట్టాను కదా మార్నింగ్, నిన్న కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ ముక్కల్ని ఫ్రిడ్జ్లో పెట్టానండి, డీప్లో పెట్టాను. అవి తీసి ఎప్పుడు కాసేపు చాలాసేపు అయింది బయట పెట్టి. కొంచెము చాలామంది తొందరగా వస్తాయి అంటున్నారు కదా, తొందరగానే వచ్చాయండి, అంత ఇబ్బంది అయితే పెట్టలేదు. ఇంకా వీటిని మనం ఎప్పుడైనా సరే కొబ్బరికాయల్ని డీప్లో పెట్టేసి మనం కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ముక్కలు కట్ చేసి డీప్లో పెట్టుకుంటే మనం పచ్చళ్ళలో వాడుకోవచ్చు, కొబ్బరి పచ్చడి చేసుకోవచ్చు, కొబ్బరి పాలు తీసుకొని కొబ్బరి అన్నం వండుకోవచ్చు, ఎన్ని విధాలుగానో యూజ్ అవుతుందండి. మీకు ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు మనము నిమ్మకాయ పులిహోర చేశాను కదా, అలానే క్యారెట్ కొబ్బరి రైస్ చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఎప్పుడైనా షేర్ చేస్తాను వీడియోలో. ఇలా మనం కొబ్బరి తీసి పెట్టుకోవడం వల్ల, క్యారెట్ ఇట్లా తురుముకొని పెట్టుకోవడం వల్ల చాలా యూజెస్ ఉంటాయి. అప్పటికప్పుడు పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడి లేకుండా సింపుల్గా ఇలా ఇచ్చేసి పంపించేయచ్చు. మనం చట్నీ చేసేటప్పుడు కూడా ఇలా కొబ్బరి తీసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదండి. ఇలా స్టోర్ చేసుకోండి, అస్సలు పాడవదండి. ఎన్ని డేస్ అయినా కూడా డీప్లో పెట్టేసుకోండి, అసలు ఎన్ని డేస్ అయినా పాడవదు. మీరు చేసే ఒక 5 మినిట్స్ ముందు బయటికి పెడితే ఆ ఫ్రీజ్ అంతా కొంచెం తగ్గిపోయి మనం తీసుకోవడానికి వస్తాయి అన్నమాట ముక్కలు. అంతే, చాలా సింపుల్గా వచ్చేస్తాయండి. అంటే ఇబ్బంది పడతామని అనుకోవచ్చు. ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. నేను ఖాళీ ఉన్న టైంలలో ఇలాంటి చిన్న చిన్న పనులు ఉంటే, వర్క్స్ ఉంటే చేసేసుకుంటాను. నా వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండి తప్పకుండా. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇప్పటిదాకా చూసినందుకు thank you for watching అండి.